N today news కి స్వాగతం.
ఈ రచ్చబండ కోటి సంతకాల కార్యక్రమం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా మరి గత 4 రోజుల నుంచి మన మండలంలో రోజుకి 2 గ్రామాల కాడికి ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్ గారి గవర్నమెంట్లో 17 కాలేజీలు మరి మనకి జగన్ గారి మనం కట్టుకోవడానికి అనుమతి వచ్చింది. 9 మెడికల్ కాలేజీలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంటే మరి జగన్ గారు ఒక్కొక్క ఎంపీ కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క జిల్లాను చేసి ఆ జిల్లాకి హెడ్ క్వార్టర్కి ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ జగన్ గారు ఒక మంచి నిర్ణయంతో అప్పటికున్న 9 కాలేజీలు పోను మిగిలిన 17 కాలేజీలు 26 17 కాలేజీలు కొత్తగా మళ్ళీ శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా 6 పూర్తిగా పూర్తయిపోయినాయి. 5 ఇంకొక 6 నెలల్లో పూర్తవుతానంగా మరి మన గవర్నమెంట్ మరి పోయి కొత్త గవర్నమెంట్ వచ్చింది. మరి ఇంకా 7 కాలేజీలు కొన్ని స్టేజీలలో ఆగిపోయినాయి. వాటిని ప్రైవేటీకరణ చేసి మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాటి ప్రైవేటీకరణ చేసి అక్కడ అనేక మరి సీట్లు కొత్తగా కౌన్సిలింగ్ ద్వారా మనకి దాదాపు 400-500 సీట్లు ఒక కాలేజీ కంటే వేరొక 2350 సీట్లు పాతగా ఉంటే కొత్తగా ఈ మెడికల్ కాలేజీలో మళ్ళీ 2350 కొత్త సీట్లు వస్తున్నాయి. ఈ 2350 కొత్త సీట్లలో మరి కౌన్సిలింగ్ ద్వారా పేదవాళ్ళు మరి వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా సీటు పొంది మరి డాక్టర్లు అయ్యి పేదలకు ఎంతో మేలు చేయాల్సిన పరిస్థితుల్లో మరి ఆ సీట్లన్నీ వాళ్ళ ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళు పూరా డబ్బులు వెచ్చించి మరి ప్రైవేట్ వాళ్ళకి మనం ఇస్తే వాళ్ళు మరి ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేసి ఆ సీట్లు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తారు. మరి ప్రైవేట్ పరం చేస్తే మరి పేదవాళ్ళకి సరైన వైద్యం అందదు. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 300-400 బెడ్లతో ఒక హాస్పిటల్ నిర్మించడం జరుగుతుంది. మరి ఆ హాస్పిటల్లో వెళ్ళి మనం వైద్యం చేయించుకోవడానికి మరి అనేక పేదవాళ్ళు మరి ఎక్కడికి వెళ్ళినా కూడా వైద్యం అందని పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉంటుంది. మరి దానికి కూడా ఈరోజు మరి ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాగే అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేరువైన కార్యక్రమాలు చాలా కూడా మరి ప్రజల నుంచి దూరం చేయడానికి అనేక రకాలుగా చూస్తుంది. మరి ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఆ వాలంటీర్ వ్యవస్థ 10,000 రూపాయలు చేస్తున్నారు. ఆ 10,000 రూపాయలు పోగా శాంతం వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అలాగే సచివాలయ వ్యవస్థను కూడా నిదానంగా నిర్వీర్యం అయిపోతుంది. అలాగా అనేక కార్యక్రమాలు ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు చేరువ చేసిన కార్యక్రమాలన్నింటినీ దూరం అయిపోతుంది. వైద్య విద్య వైద్యానికి మరి పెద్దపీట వేసి నాడు నేడులో మరి స్కూళ్ళు బాగు చేయటం, హాస్పిటల్ బాగు చేయటం, విలేజ్ క్లినిక్లు కట్టడం, మరి ఇట్లా అనేక కార్యక్రమాలు చేశారు. మరి అవన్నీ వాళ్ళ విలేజ్ క్లినిక్లు ఎక్కడ కూడా గ్రామాలలో కనీసం మందులు దొరికే పరిస్థితి లేదు. అలాగే అర్బన్ ఏరియాలో మరి పూర్వం మెడికల్ కాలేజ్ మనకి కొత్తగా కొన్ని హాస్పిటల్ కట్టారు. ఆ అర్బన్ ఏరియాలో కట్టిన హాస్పిటల్ కూడా ఇవాళ మందులు దొరకని పరిస్థితిలో ఉంది. ఇవన్నిటి కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద ప్రజలు తీవ్రమైన నష్టానికి గురవుతారని, దానికి వ్యతిరేకంగా మన పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా దీనికి వ్యతిరేకించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేసి ఈ సంతకాల జన ప్రజా ఉద్యమంలో ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని దీన్ని మనం ఇక్కడ నుంచి మన నూజివీడు నియోజకవర్గంలో మొత్తం పూర్తి చేసి ఏలూరు జిల్లా పంపిస్తే ఏలూరు జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి పంపిస్తే రాష్ట్ర స్థాయిలో మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లి గవర్నర్ గారి దృష్టికి పెట్టి మరి ఇంత పెద్ద ఎత్తున మరి ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ప్రైవేటీకరణ వెంటనే మీరు మానుకోవాలనే ఉద్దేశం మనం పూర్తిగా ఖచ్చితంగా రద్దు చేయాలనే ఒక దృక్పథంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.